హలో అండి, మీకు ఇప్పుడు తెల్ తెలుగు సంవత్సరాలు చెప్తానండి. తెలుగు సంవత్సరాలు అరవై. తెలుగు సంవత్సరాలు అరవై. అవేంటంటే, ఒకటి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, ముఖ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాధి, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు. ఇంకా మిగతావి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అరవై తెలుగు సంవత్సరాలు అరవై. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు సంవత్సరాలు అరవై. తెలుగు సంవత్సరాలు అరవై. స్లేట్ పడు చెప్తారు. తెలుగు సంవత్సరాలు, తెలుగు సంవత్సరాలు, తెలుగు సంవత్సరాలు అరవై. తెలుగు సంవత్సరాలు అరవై. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోధూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, ముఖ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు. మిగతావి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇవి తెలుగు సంవత్సరాలు. అది నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా చాలా వీడియోలు పెడతానండి.